హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను పండక్కి ఊరెళ్ళినప్పుడు కడియం నుంచి గోరింటాకు మొక్క తీసుకొచ్చాను కదండి, అది మంచిగా పెరిగింది. ఇదిగోండి ఇన్ని కొమ్మలు కూడా వేసింది. ఈ రోజైతే ఆ చెట్టు యొక్క ఫస్ట్ గోరింటాకండి. అసలు ఎలా పండుతుందో లేదో ఒకసారి చూద్దాము అని చెప్పేసి కొమ్మలు అయితే తీసుకుని వచ్చాను. అంటే కొమ్మలు తీసేస్తే మళ్ళీ ఫ్రెష్గా కొమ్మలు వస్తాయి అన్నమాట. ఆషాఢంలో తీయచ్చు గోరింటాకు అని చెప్పేసి అనుకున్నాను. అదేనండి, ఆషాఢ మాసం దగ్గరలో ఉంది కాబట్టి ఆషాఢంలో కోద్దాము అని చెప్పేసి అనుకున్నాను. ఈలోపు ఏమైందంటే బయట గడ్డి క్లీన్ చేసేటప్పుడు కొమ్మలు అవి కొంచెం పక్కకు వచ్చేసి ఉన్నాయండి. ఇక ఆ పక్కకు వచ్చినటువంటి కొమ్మల్ని కొంచెం తీసేసి గోరింటాకు అసలు రుబ్బు చూద్దాము ఎలా పండుతుందో ఏంటో, ఫస్ట్ గోరింటాకు కదా బాగా పండుతుందో లేదా అని చెప్పేసి ఒకసారి ట్రై చేద్దాము గోరింటాకు పెట్టుకుని అని చెప్పేసి పక్కకి వంగిపోయినటువంటి కొమ్మల్ని అయితే తీసేసి అంటే ఇలా కట్ చేసి తెచ్చుకున్నానండి. ఇప్పుడైతే గోరింటాకు ఒలుస్తున్నాను. ఒకవేళ బాగా పండనట్టయితే టీ పొడి, ఉల్లిపాయ తొక్కలు ఇలాంటివి వేస్తే బాగా పండుతాయి అని చెప్పేసి అమ్మమ్మ వాళ్ళ పెరట్లో ఒక పెద్ద గోరింటాకు చెట్టు ఉండేదండి. అమ్మమ్మ ఎప్పుడు దానికి టీ పొడి, ఉల్లిపాయ తొక్కలు లేదంటే బెల్లం కలిపిన నీళ్ళు ఇలాంటివి చెట్లకు వేస్తూ ఉండేదన్నమాట. ఒకవేళ బాగా కనుక పండకపోతే నేను కూడా టీ పొడి అలానే ఉల్లిపాయ తొక్కలు ఇలాంటివన్నీ వేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి చూద్దాము అసలు ఎలా పండుతుందో ఏంటో అనేసి అనుకుంటున్నానండి. ఇక రుబ్బేటప్పుడు ఇందులో పటిక కానీ నిమ్మకాయ కానీ వేయలేదు, కాస్త చింతపండు ఒక్కటే వేశాను. అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు పండని గోరింటాకు మొక్క ఏదైనా ఉంది అనుకున్నప్పుడు ఆకు కోసుకుంటాం కదండి, అప్పుడు దానిలో కొంచెం పటిక అలానే కుండ పెంకు ముక్క అని చెప్పేసి మనకి కుండ పగిలిపోతూ ఉంటుంది కదా, ఆ ముక్కని వేసి కనుక గోరింటాకు రుబ్బుకుని పెట్టుకుంటే బాగా పండుతుంది అని చెప్పేసి అనేదండి. ప్రస్తుతానికి ఆ రెండు కూడా నా దగ్గర లేవు, కేవలం చింతపండు మాత్రమే ఉంది. చింతపండు ఒకటి వేసేసి రుబ్బుదాము అని చెప్పేసి అనుకుంటున్నాను. సరే, ఇక ఇవాళ మన టాపిక్ విషయానికి వచ్చేస్తే, ఒక ఇల్లు శుభ్రంగా శుచిగా ఉండాలి అన్నా, ఆరోగ్యంతో అందంగా ఉండాలి అన్నా, ఆర్థికంగా బలంగా స్థిరపడాలి అన్నా ఆ ఇంటికి ఉండేటటువంటి పునాది లాంటిదేనండి ఇంటి ఇల్లాలు. ఇది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఈ మధ్యకాలం ఏమిటంటే కొంచెం ఎంతైనా మన జీవనశైలి విధానం కొంచెం మారింది కాబట్టి, స్టైల్స్ అని ట్రెండ్స్ అని ఇలాంటివి మారాయి కాబట్టి మన జనరేషన్కి వచ్చేసరికి ఫుడ్ మీద కన్నా కూడా ఆర్థిక పరమైనటువంటి విషయాల కన్నా కూడా కొంచెం అలంకరణ మీద, అది మన అలంకరణ కావచ్చు లేదంటే ఇంటి అలంకరణ కావచ్చు, వీటి మీద కొంచెం ఎక్కువగా మన ఆలోచనలు అనేవి అటు సైడ్ వెళ్ళిపోతున్నాయండి. అది తప్పేమీ కాదండి. కాకపోతే మన ఇల్లు ఖచ్చితంగా ఆర్థికంగా నిలదొక్కుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పేసి అనుకున్నప్పుడు కొన్ని పద్ధతులు అయితే పాటించాలండి.
పూర్వం ఉన్నట్టు ఇప్పుడు రోజులు లేకపోయినా, పూర్వం ఉన్నట్టు ఇప్పుడు పరిస్థితులు లేకపోయినా, ఇప్పుడు మనకి అందుబాటులో ఉన్నటువంటి కొన్ని నియమాలు అయితే మనం తప్పకుండా పాటించాలండి. ముఖ్యంగా ఆడవాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా తమ ఆరోగ్యము చూసుకోవాలి, ఇంట్లో వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా కాపాడాలండి. ఇది కూడా అందరికీ తెలిసిందే. కాకపోతే చేసిన పనే వంద సార్లు చేస్తూ ఉంటారు. ఫుడ్ మానేసేసి, ఇంట్లో వండుకోవడం మానేసేసి, ఇల్లు నీట్గా ఉండాలి, కిచెన్ క్లీన్గా ఉండాలి, డైనింగ్ టేబుల్ నీట్గా ఉండాలి. నిజమేనండి, శుభ్రంగా ఉండాలి, తప్పులేదు. కాకపోతే అతి ఎక్కువైపోతుందండి. మీరు గమనించినట్లయితే ఒకప్పుడు సీరియల్స్లో చూసి అవి కొనాలి, ఇవి కొనాలి, అలా ఇలా అని చెప్పి అనుకుంటూ ఉండేవాళ్ళము. ఇప్పుడు మనకి సోషల్ మీడియా అంటే యూట్యూబ్లోనే చూసి మనము ఇల్లు ఇలా ఉంది, అలా ఉంది, అవి కొనుక్కుంటే ఇంత నీట్గా ఉంటుంది, ఇవి కొనుక్కుంటే ఇట్లా ఫ్రెష్గా పెట్టుకోవచ్చు ఇంటిని నీట్గా అనుకుంటాం. కానీ వాటికి కూడా చాకరీ చేయాల్సి ఉంటుంది అన్న విషయాన్ని ఎందుకో మర్చిపోతున్నామండి. కాబట్టి మీకు డెకరేషన్ చేసుకోవాలి ఇల్లు, లేదంటే ఇల్లు అందంగా కనబడాలి అని చెప్పేసి అనుకున్నప్పుడు మీరు చక్కగా డెకరేషన్ చేసుకోవచ్చు, ఇంటిని నీట్గా శుభ్రంగా ఉంచుకోవచ్చు. అంతేగాని తినే తిండి మానేసేసి మన స్తోమత ఎంత ఉందో లేదు అనేది ఆలోచించుకోకుండా అనవసరమైన వస్తువులకి డబ్బుల్ని ఖర్చు పెట్టేసి మనకి నిజంగా అత్యవసరం వచ్చినప్పుడు డబ్బుల కోసం తడుముకుంటూ అప్పులు చేసేస్తూ ఉన్నామండి. ఇప్పుడు ట్రెండ్ అదే నడుస్తూ ఉంది. అప్పులంటే కేవలం మనుషుల దగ్గరికి వెళ్ళే చేయనవసరం లేదు కదండి. ఇప్పుడు క్రెడిట్ కార్డుల రూపంలో బోల్డ్ ఉన్నాయి, ఈఎంఐల రూపంలో బోల్డ్ వస్తువులు తీసుకుంటూ ఉంటున్నాము. కాబట్టి ఇల్లు శుభ్రంగా ఉంచుకోవడం వేరండి, ఇంటి డెకరేషన్కి ఖర్చు పెట్టడం వేరు. తీరా మనం అక్కడ ఇక్కడ చూసి ఇంటిని నీట్గా అందంగా డెకరేషన్ చేసుకోవడం కోసం కొన్ని వస్తువులు కొనుక్కున్నామని అనుకోండి, సడన్గా మనకి ఏదో అవసరం వచ్చిందండి, డబ్బులు అవసరం వచ్చాయి. అప్పుడు ఏం చేస్తామండి? ఆ వస్తువులు తీసుకెళ్ళి మనకు అమ్మితే తిరిగి వస్తుందా? కనీసం సగం అమౌంట్ అయినా వస్తుందా? ఏమీ రాదు. పోనీ ఫుడ్ మానేసి మరీ మనం సేవ్ చేసుకుని ఏ టీవీయో వాషింగ్ మిషనో కొనుక్కున్నామే చూడండి, దాన్ని మళ్ళీ తిరిగి అమ్మితే అంత అమౌంట్ వస్తుందా అండి? మనం తినక మనకి ఏదో అవసరం, మన ఇంట్లో ఏదో చిన్న టీవీ ఉంది సరిపోతుంది, కానీ మనకు అది కాదు, పెద్ద టీవీ కావాలి. దానికోసం అని చెప్పి మనం తిని తినక మనీని దాచుకుని ఒక పెద్ద టీవీ కొన్నామండి. తర్వాత ఏదో అత్యవసరం వచ్చింది, అప్పుడు మనం ఆ టీవీని కనుక ఇచ్చేస్తే వాళ్ళు మనకు తిరిగి డబ్బులు ఏమన్నా ఇస్తారా? ఏమీ ఇవ్వరు. ఇక్కడ నేను టీవీ అనేది ఉదాహరణకు చెప్తున్నానండి. మనం మన కడుపు కాల్చుకుని టీవీని కొనుక్కున్నాం. ఈ రోజుల్లో ఎక్కువ శాతం మంది చేస్తున్న తప్పు ఇదేనండి. అలానే ప్రతి వారము ఏదో ఒక బిర్యానీ తినాలని అనుకోవడం తప్పేమీ లేదండి, చక్కగా తినచ్చు. అరాయించుకునే శక్తి కూడా ఉండాలి కదా, అది కూడా ఆలోచించుకోవాలి. మనకి అరగదు అని తెలిసి కూడా బిర్యానీ తిన్నామనుకోండి, మనమే హెల్త్ ఇబ్బంది మనమే పడాలి కదా. మనమేమో రెస్టారెంట్లకి వెళ్ళి ఫుడ్ అది తింటాము, సరిగా ఎక్సర్సైజులు అవి ఏమీ చెయ్యము.
ఉన్న డబ్బుల్ని సోకులు కానీ డెకరేషన్లు కానీ తగలేసుకుంటూ ఉంటాము. కానీ మనకు అవసరమైనటువంటి హెల్త్ ఇన్సూరెన్స్లు ఎంతమంది తీసుకుంటున్నారండి ఈ రోజుల్లో? ఐదు వందల రూపాయల కాడి నుంచి కూడా హెల్త్ ఇన్సూరెన్స్లు ఉన్నాయి, టర్మ్ ఇన్సూరెన్స్లు ఉన్నాయి, మనకు తెలుసు. కాకపోతే తీసుకోవాలంటేనే అది బద్ధకం కావచ్చు, తెలియక కావచ్చు, లేదా జీవితాన్ని ఇప్పుడు ఎంజాయ్ చేయకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తాము అన్న ఉద్దేశం కూడా కావచ్చండి. ఎవరైనా సరే ఏది ఏమైనా సరే ఎంజాయ్ చేయాలి అనుకున్నప్పుడు మన ఫ్యామిలీ కండిషన్ బట్టి, అంటే ఆర్థికంగానండి, మనం ప్రతి నెల హెల్త్ ఇన్సూరెన్స్ కడుతున్నాము, టర్మ్ ఇన్సూరెన్స్ కడుతున్నాము, ఇంటికి అవసరమైనటువంటి వస్తువులు సమకూర్చుకోగలుగుతున్నాము, అన్నీ పోగా కనీసం ఒక వెయ్యి రూపాయలైనా సేవ్ చేసుకోగలుగుతున్నాము అని చెప్పేసి అనుకున్నప్పుడు అప్పుడు మనం మనకు తగినటువంటివి, అంటే అప్పుడు చీరలు కొనుక్కున్నా, లేదంటే ఒక టీవీ కొనుక్కున్నా, ఇలా మనకి అనవసరమైన వస్తువులు అప్పుడు కొనుక్కున్నా కొంచెం పర్వాలేదు, ఎందుకంటే మనం కొంచెం సేఫ్టీగానే ఉన్నాం కాబట్టి. ఇవన్నీ కూడా ఎక్కువగా ఇంట్లో ఉండే ఆడవాళ్ళకే తెలుస్తాయండి. మన ఇంటి ఖర్చులంతా కూడా ఎంత అవుతుంది ఏంటి అనేది మన ఆడవాళ్ళకి ఒక లెక్క ఉంటుంది. మనం రూపాయి రూపాయి పొదుపు చేసి ఒక వెయ్యి రూపాయలు పోగు చేసుకుంటాం. ఇంట్లో కొన్ని వస్తువులు తగ్గించి మరీ మనం పొదుపు చేసుకుని ఆ పొదుపు చేసిన డబ్బుల్ని అనవసరమైన వస్తువుల్లో పెట్టేస్తున్నామండి. దానికన్నా కూడా చక్కగా బంగారం కొనుక్కున్నా మనకి అది ఏదో ఒక రోజు ఎలాగైనా ఉపయోగపడుతుంది. డబ్బులు అవసరమా బ్యాంకులో పెట్టుకోవచ్చు, డబ్బులు అత్యవసరమా అమ్మేసుకోవచ్చు. కాబట్టి మన ఇంట్లో మనం చేసే పొదుపుని మన అవసరాలకు తగ్గట్టుగా వాడుకోవాలండి, అంతేగాని అనవసరపు వస్తువుల జోలికి వెళ్ళకూడదు అనేది నా అభిప్రాయం అండి. సరే, ఇక్కడ నేనైతే టిఫిన్కి ఇడ్లీ వేస్తున్నాను, అలానే బార్లీ కాస్తున్నానండి. అలానే రోజు మార్చి రోజు మేము జ్యూస్ తీసుకుంటామని మీ అందరికీ షేర్ చేశాను కదా. క్యారెట్, బీట్రూటు, కీర, ఉసిరి ఇలాంటివి మనకి ఏది అందుబాటులో ఉంటే దాంతో చక్కగా జ్యూస్ చేసుకుని తాగొచ్చండి, మనకి హెల్దీ కూడాను. కాబట్టి మనకు అందుబాటులో ఉన్నటువంటి మన ఫుడ్ని మనమే ప్రిపేర్ చేసుకోవటం. ఎప్పుడైనా బయటికి వెళ్తే ఎలాగో తప్పదండి, కానీ ఇంట్లో ఉన్నప్పుడు మన ఫుడ్ని మనమే ప్రిపేర్ చేసుకోవడం వలన ఏదో గుడ్డులో మెల్లలాగా, ఇవి కూడా కల్తీలే, కాకపోతే గుడ్డి కన్నా మెల్లనయ్యం కాబట్టి కనీసం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేస్తే కొద్ది గొప్ప హెల్తీగా ఉంటామండి. అలానే మన పనులు మనం చక్కగా చేసుకున్నట్లయితే ఎక్సర్సైజ్ అయినట్టు ఉంటుంది. అలాగని చెప్పి ఎక్సర్సైజ్ చేయకుండా ఉండకూడదండి. మనకి ఏ ఎక్సర్సైజులు లేకపోతే కనీసం ఒక ఇరవై నిమిషాలు వాకింగ్ చేస్తే సరిపోతుంది, అంతే కదా. శుభ్రంగా మన ఇంటిని మనమే రక్షించుకున్న వాళ్ళం అవుతామండి. ఇలా మంచిగా నీట్గా ఇంట్లోనే ఫుడ్ తింటూ అనవసరమైన వస్తువుల్ని కొనకుండా ఉండగలిగితే కనుక మన కుటుంబాన్ని మనమే కాపాడుకున్న వాళ్ళం అవుతాము. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి.